ఎక్కువ శాతం కూడా గోదావరి ప్రవహించే ప్రాంతం. ఆ గోదావరి నీళ్ళతోటే ఎక్కువ పంటలు తీసిన ప్రాంతం మా కరీంనగర్. మిడ్ మానేరు కానీ, ఎల్ఎండి కానివ్వండి, అప్పర్ మానేరు కానివ్వండి, ఈ ప్రాంతం మొత్తం కూడా కాళేశ్వరం జలాలతోటి సస్యశ్యామలమైంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ బండి సంజయ్ ఒక కేంద్ర మంత్రి అయి ఉండి మరి అతనికి కేంద్రం నుంచి సమాచారం చక్కగా లేకనా, లేకుంటే తనకు అవగాహన చక్కగా లేకనా, ఒక తప్పుడు ఆరోపణతో ప్రజలకు తప్పుడు సంకేతం పంపే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి తను ఊకే మాట్లాడుతూ ఉంటే ప్రజల్లో కూడా తప్పుడు సంకేతం పోయే ప్రయత్నం ఉన్నది. నిన్నటి నుంచి ఒక అనుమానం వస్తుంది, మరి ఈ రాష్ట్రంలో పరిపాలించే కాంగ్రెస్ ప్రభుత్వమా లేకుంటే ఎన్డీఏ భాగస్వామ్యమా? ఎస్, మా చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో భాగస్వామ్యం, మేము సపోర్ట్ చేస్తాము అని మోడీ వచ్చి యోగా చేసినట్టు ఈయన చేస్తే చెప్పుకోవచ్చు, పోలవరం డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నడుతుంటే ఎవరిని కాపాడుతందుకోసము ఈ బండి సంజయ్ ఇలా మాట్లాడుతూ, దాంతోపాటు ఈ బీజేపీ నాయకులందరూ ఎవరిని కాపాడుతున్నారు? ఇంకా కూడా వాళ్ళకి భ్రమ ఉంది, మా ముఖ్యమంత్రి కేసీఆర్ అనుకుంటారు ఏంది, పొద్దున్నేస్తే ప్రభుత్వాన్ని విమర్శించాలంటే మా కేసీఆర్ విమర్శిస్తున్నారు. ప్రభుత్వం ఈరోజు మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం సోయి కూడా వెళ్ళలేకుండా పోయింది. సిడబ్ల్యూసి లెటర్ను పబ్లిక్ కరీంనగర్లో ప్రెస్కు రిలీజ్ చేశాడు. అందులో ఏమన్నాడు, తుమ్మిడిహట్టి దగ్గర నూట అరవై అరవై ఐదు టీఎంసీల నీటి లభ్యత ఉన్నది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఎవరు? బండి సంజయ్ గారు అని ఒక ఇదే లెటరు దాన్ని సూచించడం జరిగింది, సిడబ్ల్యూసి పంపిన లెటరు. ఇవి ఇదే లెటర్ను కూడా మళ్ళీ మీ ద్వారానే నేను ప్రజలకు చెప్తున్నా. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈయన మధ్య సగమే చదివి ప్రజలకు చెప్పిండు, ప్రెస్కు సగమే చెప్పిండు, మొత్తం కంప్లీట్ కాలే. తమ్మిడిహెట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీల నీటి నిల్వ ఉంటుంది, కానీ అందులో అప్పటికే అరవై మూడు టీఎంసీల నీటిను అలాట్ చేశాము పై రాష్ట్రాలకు అని చెప్పి క్లియర్గా ఇందులో రాసిండ్రు. As evidence from the detailed water availability studies carried out project this office office in last few years, the net water available at the barrage location is about one sixty five T M C అని ఇక్కడికే చదివిండు, ఇచ్చిండు. కానీ దాని ఫర్దర్ చదవాలి. At seventy five percent dependable which includes preserved surplus from the share of upper states, that is assuming the utilization of the upper state upper side states limited to seventy five percent availability of అరవై మూడు సిక్స్టీ త్రీ టీఎంసీ. అంటే దీని ఉద్దేశం ఏంటంటే అక్కడ మ్యాక్సిమం నూట అరవై ఐదు టీఎంసీ వస్తుంది, కానీ అందులో పై రాష్ట్రాలకు సంబంధించిన అరవై మూడు టీఎంసీ కేటాయించేసినాం మేము, కాబట్టి ఇక మీకు ఉండేది నూట రెండు టీఎంసీలు మాత్రమే ఉంటుంది అని అన్నారు. దట్టు ఒక కండిషన్ కూడా పెట్టారు, ఏమని, ఆ నూట రెండు టీఎంసీలు కూడా ఎప్పుడు మీరు నూట నలభై ఎనిమిది మీటర్లు గిట్ట తగ్గిస్తే, తగ్గిమంటుంది డిమాండ్, నూట యాభై ఎనిమిది మీటర్లు గిట్ట కడితే అక్కడ మీకు ఆ నూట రెండు టీఎంసీలు వస్తాయి. కానీ నూట యాభై ఎనిమిది టీఎంసీ మేము ఒప్పుకోము, దాన్ని నూట నలభై ఎనిమిది తగ్గిమని చెప్పి నూట నలభై తగ్గితే అక్కడ ఉన్న స్టోరేజ్ ఫార్టీ ఫోరే వస్తుంది.
మరి నలభై నాలుగు టీఎంసీలు కావన్నా, మేడిగడ్డలో ఉన్న లక్షల టీఎంసీ కావన్నా అని ఆ రోజు కేసీఆర్ గారు మాట్లాడి, ఈ నలభై రెండు టీఎంసీలు మాకెందుకు, ఇవి ఉన్న నూట రెండు అవైలబుల్ మాకెందుకు, కాబట్టి అక్కడ నీటి నిల్వ లేదు యాజ్ పర్ the CWC. ఈ సిడబ్ల్యూసి ప్రకారం నీటి నిల్వ లేదు కాబట్టే దాన్ని మేడిగడ్డకు మేము మార్చడం జరిగింది. ఇది క్లియర్ ఇది.